పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసులో నిందితునిగా ఉన్న వ్యక్తి నుండి లంచం తీసుకుంటుండగా ఎస్ఐ అరుణ్ మరియు రైటర్ రామస్వామిని ACB డీఎస్పీ బృందం రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అతి తక్కువ సమయంలో ఇద్దరు ఎస్ఐలు ACB అధికారులకు పట్టుబడడం చర్చనీయాంశంగా మారింది. మరి నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో పరిస్థితి ఏంటో పూర్తి ఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా లింగంపేట్ మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ పై ACB అధికారులు గురువారం మధ్యాహ్నం దాడి చేశారు. స్థానిక ఎస్ఐ అరుణ్ కుమార్ మరియు స్టేషన్ రైటర్ రామస్వామి 10,000 రూపాయలు లంచం తీసుకుంటూ ACB అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఒక క్రిమినల్ కేసు విషయంలో నోటీసులు ఇవ్వటానికి లంచం డిమాండ్ చేసినట్లు బాధితుడు ACB అధికారులకు ఫిర్యాదు చేశాడు. బాధితుడు ఫిర్యాదు మేరకు ACB డీఎస్పీ శేఖర్ గౌడ్ తన సిబ్బందితో కలిసి రెడ్ హ్యాండెడ్గా ఎస్ఐ అరుణ్ కుమార్, రైటర్ రామస్వామిని పట్టుకున్నారు. ప్రభుత్వ అధికారులు ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే తమకు ఫిర్యాదు చేయాల్సిందిగా డీఎస్పీ శేఖర్ గౌడ్ కోరారు. ఇదిలా ఉండగా అతి తక్కువ సమయంలో ఇద్దరు ఎస్ఐలు ACB అధికారులకు పట్టుబడడం చర్చనీయాంశంగా మారింది.